నమ్రత చేసిన పనికి షాకింగ్ కామెంట్స్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహ బాలకృష్ణ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అందులో ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీ అంటే నందమూరి ఫ్యామిలీ కూడా చాలా చాలా గౌరవం అని కూడా చెప్పచ్చు. అయితే ఎలాంటి అకేషన్ అయినా సరే ఈ రెండు ఫ్యామిలీలు ఖచ్చితంగా కలుసుకుంటాయి. అలాగే నమ్రత అంటే కూడా చాలా చాలా ఇష్టమట నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి. ఒక కన్న కూతురులా ట్రీట్ చేస్తూ ఉంటారట నమ్రత విషయంలో. అయితే నమ్రత చేసిన పని ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది అని చెప్పొచ్చు. అంతకుముందే సేవా కార్యక్రమంలో బలంగా ఉండే ఆ ఫ్యామిలీ నమ్రత ఇప్పుడు చిన్నపిల్లల విషయంలో తీసుకున్న నిర్ణయం అయితే మామూలుగా లేదు. అయితే అది విషయం తెలుసుకున్న నందమూరి నరసింహం బాలకృష్ణ గారు నిజంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీ పెట్టి పుట్టారనే చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా నమ్రత అంత మంచి మనస్తత్వంతో ఉంది కాబట్టే, ఇద్దరు సపోర్టుగా ఉన్నారు కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. చిన్న పిల్లల విషయంలో, వారి పాల విషయంలో, ఆరోగ్యం విషయంలో ఇంత జాగ్రత్తగా తీసుకుంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నమ్రత హార్ట్ ఆపరేషన్సే కాకుండా ఇలా చిన్నపిల్లలు తల్లిపాలకు దూరమయ్యే వారి కోసం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.